అసలు నేను చాలా జాగ్రత్తలు తీసుకుంటాను, కానీ ఇలా బొక్క బోర్లా పడతాను అనుకోలేదు అసలు. హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిర. ఈరోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తాను. చాలా మంది మనకు చెప్తూనే ఉంటారు ఈ విషయం అయితే. ఎక్కడైనా ఏదైనా చిన్నది ఏదైనా మెసేజ్ లాంటివి వచ్చినా సరే మీరు క్లిక్ చేయకండి, క్లిక్ చేయడం వల్ల మీ డబ్బులు అయితే ఎగిరిపోతాయి అంటారు. కానీ నేను ఈ facebook ఏదైతే ఉందో అది రీల్స్ అది ఫీడ్ చేస్తూ ఉంటాం కదా, చూస్తూ ఉంటాం కదా, చూసినప్పుడే నేను అది ఫ్లిప్కార్ట్ అని అన్నారు. సో flipkart plus అని ఉంది కదా, సో ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇవన్నీ యాప్స్ అందరికీ తెలిసిందే కదా అని చెప్పి నేను క్లిక్ చేసేసాను. అది వేరే వాళ్ళ అకౌంట్ అని కూడా నాకు తెలియలేదు. అసలు ఏం జరిగిందంటే ఫస్ట్ ఫేస్బుక్లో చూసిన తర్వాత ఈ ఆఫర్స్ ఏవో ఉన్నట్టున్నాయి అర్జెంటుగా. అదేంటంటే ఆ డీల్ ఎలా ఉంటదంటే ఒక 3 minutes 2 minutes లోనే అయిపోతుంది అని చెప్పి చూపిస్తారు. సో ఈ 3-2 minutes లోనే ఇంకా చేసేసుకోవాలన్న ఆతృతలో మనం కూడా ఉంటాం కదా, మళ్ళీ ఈ ఆఫర్ మళ్ళీ రాదు, మనకి అవకాశం రాదని మన కొంచెం ఆశలు ఎక్కువ కదా ఆడవాళ్ళకి. సో అలాగే చేసేసాను నేను. మెయిన్ చేసిన పొరపాటు అది ఒక్కటే అనమాట. ఆతృతగా కొన్ని సిఓడి పెట్టలేదు వాళ్ళు, క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదు, ఓన్లీ ఫోన్ పే అని చెప్పేసి వాళ్ళది అమౌంట్ వేయాలని చెప్పేసి ఒక లింక్ అయితే పెట్టేశారు. నేను అమౌంట్ వేసేసాను. అసలు నేను మైక్రో ఓవెన్ కొన్నాను, 24,000 కొన్నాను. అదేమో అందులోని 350 రూపాయలకి వచ్చేస్తుంది అన్నారు. అప్పుడే నేను ఆలోచించాలి కదా, ఇదేంటి ఇంత రేట్ అని నేను అనుకున్నాను. అప్పటికి ఈ మైక్రో ఓవెన్ లాంటివి ఇంత పెద్ద రేటు ఉన్నది ఇంత చిన్న అమౌంట్కి ఇస్తున్నారేంటి అని అప్పటికి డౌట్ వచ్చింది. కానీ ఎక్కడో చిన్న ఆశ కదా, సో 2 వస్తువులు అయితే కొన్నాను. ఇంకా పేమెంట్ కూడా అయిపోయింది, చూపించింది గురుమూర్తి స్టోర్ ఏదో సంథింగ్ ఉంది. ఇలా చేసేసాను, పేమెంట్ చేసేసాను. తర్వాత వాళ్ళు ఇంకా అసలు ఏ రెస్పాండ్ లేదు, జస్ట్ పేమెంట్ చేసినట్టుగా నాకు ప్రూఫ్ వచ్చిందనమాట, అంతే. ఎవరిని అడుగుతాము, ఏ నెంబర్ని అడుగుతాం? ఫోన్పేలో ఫుల్ నెంబర్ అయితే చూపించరు కదా, ఎవరిని అడుగుతాము ఇలా ఆన్లైన్ ఇవన్నీ చేసినప్పటికీ. సో జాగ్రత్త పడండి. ఇన్స్టాగ్రామ్ యాప్లో కూడా చాలా fake accounts ఉంటాయి. ఒక డ్రెస్ బుక్ చేద్దామని చెప్పి ఇన్స్టాగ్రామ్లో కూడా ట్రై చేశాను, వాళ్ళు కూడా అంతే. వీళ్ళు ఏంటంటే ఒక గ్యాంగ్ అన్నమాట, ఒక చెత్త గ్యాంగ్ అనేది క్రియేట్ చేసుకుంటారు. ఓన్లీ ఈ జనాల సొమ్ముని లాగడానికి ట్రై చేస్తారనమాట. నేను అసలు ఇంత జాగ్రత్తగా ఉంటాను, అలాంటిది నేనే ఫస్ట్ టైం ఇలా బొక్కబొర్ల పడిపోయాను. ఈ ఆశ నాకున్న అసలు నాకు పెద్దగా అంత ఆశలు కూడా ఉండవు, కాకపోతే నేను వేరే వాళ్ళకి పనికి వస్తుందని చెప్పి నేను తీసుకున్నాను ఆ మెటీరియల్. అందులో 2 పర్చేస్ చేశాను, 1000 రూపాయలు అయితే బొక్క పడిపోయింది నాకైతే మాత్రం. సో ఎప్పుడైనా సరే ఇలాంటివి చిన్న చిన్న వాటివి అసలు ఎవ్వరు కూడా నమ్మొద్దు, అసలు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే సిఓడి అవైలబుల్ గా ఉంది అంటే ఇంటికి వచ్చి క్యాష్ తీసుకునేలాగా ఉండాలి ఏ ఆర్డర్ అయినా సరే. అంతేగాని మనము ఇలాగా వెంటనే పే చేసేయాలి, లేదంటే అవ్వదు, అలాంటి యాప్స్ అయితే మాత్రం ఎవరు నమ్మకండి దయచేసి. అంటే అన్ని ఫేక్ ఉండవు కానీ కొన్ని అయితే మాత్రం చాలా వరకు ఒక 100లో 60% ఫేకే ఉంటది. 40% జెన్యున్ గా ఉంటదేమో కానీ 60% ఫేకే ఉంటది. ఇన్ని ఫేకులు చూసాం నా లైఫ్ లో, నేను ఇన్ని ఫేకులు చూసానా నేను. కానీ ఈసారి మాత్రం నాకే దెబ్బేస్తారు ఎవరో గాని. సో నేను స్క్రీన్ రికార్డ్ కూడా పెట్టుకున్నాను అనమాట, వాళ్ళది తీసి ఇలా చేశారని చెప్పేసి. కానీ ఇంకా ఆ 1000 రూపాయల కోసం ఇంకా ఎవరినేమో అడుగుతాను చెప్పండి అని చెప్పి వదిలేసాను. మరి ఇంకేం చేయలేం కదా, 1000 రూపాయల కోసం మనం పోలీస్ కేసులు పెట్టి తిరగలేం కదా. కానీ అదే పెద్ద అమౌంట్ అయితే ఇంకా డేంజర్ కదా. అందుకే ఈ వీడియో తీస్తుంది మెయిన్ ఎందుకంటే చాలా మంది కూడా తెలియకుండానే ఏది పడితే అది క్లిక్ చేసేస్తున్నారు, తీసేసుకుంటున్నారు. పోనీ ప్రొడక్ట్ తీసుకుంటున్నారంటే వస్తదన్న నమ్మకంతోని తీసేసుకుంటున్నారు. కానీ చాలా మంది నార్మల్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ వస్తుంది కదా, అందులో కూడా చాలా మంది ఏంటంటే మీకు 1,00,000 రూపాయలు ఎలిజిబుల్, మీరు ఇది క్లిక్ చేస్తే మీకు 1,00,000 రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి అని చెప్పి మెసేజ్లు వస్తున్నాయి. చాలా మందికి ఇప్పుడు చదువుకున్న వాళ్ళైనా చదువుకోలేని వాళ్ళైనా ఎక్కడో దగ్గర పొరపాటు చేస్తారు. సో అలాంటప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి. అసలు ఉట్టుటిగా ఎవరైనా మనకు డబ్బులు ఇస్తారా? అడుక్కున్నోడికే మనం చిల్లరేస్తాం ఒక రూపాయి 2 రూపాయలు. అలాంటిది 1,50,000 ఇలా ఎవరైనా ఇచ్చేస్తారా మనకి? ఎవరు కదా. మరి అలా ఎందుకు ఆలోచించరు? అలా ఆలోచించి డెసిషన్ తీసుకోండి. నేనైతే ఇలా జరిగిపోయింది, ఇంకోసారి అయితే నేను అసలు ఆన్లైన్ పర్చేజ్ అనేది చేయను. ఈ flipkart plus అనే యాప్ అసలు యాపే కాదు, ఫ్లిప్కార్ట్ అనేది యాప్ ఉంటది అనుకోండి, కాకపోతే ఈ flipkart plus అనే యాప్ ఒక యాప్ తీసుకొని వీళ్ళు ఇలా చేయడం అది కరెక్ట్ కాదు. ఇలాంటిది చాలా మందికి తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో చేశాను. సో మీ అందరికీ ఉపయోగపడుతుందనే చేశాను. మీరైతే మాత్రం నాలాగా తప్పు చేయకండి దయచేసి. Thank you.